మాట్లాడాలా?
హ్మ్.
కమ్యూనిస్టులను చూసి నేర్చుకోవాలి అది.
అవును. హ్మ్.
ఇదివరకు నోముల నరసింహ ఒక్కడు కూర్చుని ఆడుకునేవాడు, ఇదివరకు భారతీయ జనతా పార్టీ ఒకళ్ళిద్దరు కూర్చుని ఆడుకునేవాళ్ళు, రాజాసింగ్ ఒకడే కూర్చుని మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా చేస్తేనే కదా 8 మంది వచ్చి, నువ్వు మాట్లాడితే కదా రేపు పొద్దున్న 10 మంది రావడానికి.
హ్మ్. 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 జాతీయ స్థాయిలో కూడా తన బలం ఏంటో ఒకసారి టెస్ట్ చేసుకున్నారా అటెళ్ళొచ్చి jagan?
అది మాత్రం కరెక్ట్. జాతీయ స్థాయిలో ఓ రకంగా డిఫెన్స్ గేమ్ ఆడాడు, ఇద్దరికీ ఒక లెసన్ ఇచ్చాడు.
హ్మ్. కానీ ఎవరికి జలక్కిచ్చారు?
ఎవరికి జలక్ కాదు, ఇద్దరికీ కూడా తనదైన ఒక సంకేతం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఒకటి బీజేపీకి, ఇదిగో మీరు గనక నా మీద రేపు పొద్దున్న చంద్రబాబు ఏదైనా ప్రతీకారాలు చేయమని చెప్పి మీ మీద ఒత్తిడి తేగానే మీరు నా మీద చేశారనుకోండి, నేను ఆ కూటమిలోకి వెళ్ళిపోతాను,
హ్మ్. హ్మ్. అవును.
ఇదిగో నన్ను అందరు పిలుస్తున్నారు, మద్దతుగా ఉన్నారు అనేటువంటిది బీజేపీకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
అదే సందర్భంలో ఐఎన్డీఏ కూటమికి, అబ్బాయిలు నేను సిద్ధంగా ఉన్నాను, మీరు షర్మిలతో నా మీదకి గొడవ పెట్టించబాకండి, తగ్గండి, నేను మీ వైపుకున్నాను కావాలనుకుంటే, నేను అదే సందర్భంలో అక్కడ ఉన్నాను, అటు బీజేపీ వాళ్ళ దగ్గరికి వాళ్ళు నన్నే వదులుకోరు అని వీళ్ళకి సంకేతం ఇచ్చాడు.
హ్మ్. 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 కాంగ్రెస్‌ని కన్‌ఫ్యూజన్‌లో నెట్టారు ఆ ప్రకటనతో.
అట్లేం లేదు, కాంగ్రెస్ని కన్ఫ్యూజన్ కాంగ్రెస్కి తెలుసు.
హ్మ్.
jagan ప్రస్తుతం సంధిలో ఉన్నాడు, సంధియుగంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ తేల్చుకోవాల్సింది జగన్తో కలుపుకోవాలా వద్దా అని కాదు, జగన్ని దూరం చేసుకోవాలా వద్దా అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కలవడు jagan.
అవును. హ్మ్.
jagan రూట్ ఏంటంటే తను నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి మళ్ళీ ఒక బలమైనటువంటి సీట్లు సాధించి, రేపు పొద్దున ఇప్పుడున్న పరిస్థితి చూశారు కదా, ఇప్పుడు కేంద్రంలో చంద్రబాబు బలం అవసరమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.